యాసంగిలో వరి నారు వీకేటప్పుడు ఇట్లా గట్టిగా వచ్చి వేలు తెగిపోవడానికి గల కారణాలు రెండు. ఒకటి కల్టివేటింగ్ సరిగా చేయనప్పుడు, ఇంకోటి మధ్య మధ్యలో మనం నీటి తడి ఆపేసుకుని ఆరబెట్టుకున్నప్పుడు ఇట్లా జరుగుతుంది. అయితే ఈ వరి నారు వేలు తెగిపోకుండా ఉండడానికి మనకు చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. అయితే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే కుళ్ళిపోయిన పశువుల పెడను మనం తుకమలుకునే ఇరవై రోజుల ముంగట భూమిలో వేసుకున్న తర్వాత మనం కేజీలతో రొప్పించుకుంటే భూమిని కుల్లబరుస్తుంది. లేకపోతే ఎస్ఎస్పి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ను వాడుక భాషలో సూపర్ అని పిలుస్తారు. దీన్ని మనం నారు వీకి ఐదు రోజుల ముంగట ఒక ఎకరా నారుమడికి నాలుగు కిలోలు చల్లుకుంటే భూమి పొంగినట్లయి నారు లూజుగా వస్తుంది. దీనికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇది కూడా కాకపోతే జిప్సమ్ ను కూడా ఒక ఎకరా నారుమడికి మూడు కిలోల దాకా చల్లుకోవచ్చు. ఇక మరో ట్రిక్ ఏంటంటే సిలికాన్ స్ప్రెడర్స్, దీన్ని గమ్ అని కూడా పిలుస్తారు. ఒక ఎకరా నారుమడికి హండ్రెడ్ ఎంఎల్ ఇసుకలు కలుపుకొని వాడుకోవచ్చు. ఇంకోటి జింక్ సల్ఫేట్, ముడి జింక్ అని కూడా పిలుస్తారు. దీన్ని ఎకరా నారుమడికి మూడు కిలోల దాకా చల్లుకోవచ్చు. నెక్స్ట్ అమ్మోనియం సల్ఫేట్ అన్న, అమ్మోనియం నైట్రేట్ కాదండి, అమ్మోనియం సల్ఫేట్ అంటే దీంట్లో అమ్మోనియం ప్లస్ సల్ఫర్ ఉంటుంది కాబట్టి ఒక ఎకరా తుకానికి మూడు కిలోల దాకా చల్లుకోవచ్చు. దీని వల్ల కూడా భూమి కుల్లబరిచి నారు ఈజీగా వస్తది. ఇక నెక్స్ట్ గునుకులు అన్న, ఈ గునుకుల్ని మనం ఎప్పుడైనా పురుగులకే వాడుతూ ఉంటాం. ఒక ఎకరం నారుమడికి టెన్ జీ గుళికలు అయితే ఒక కిలో, త్రీ జీ గుళికలు అయితే రెండు కిలోల దాకా వాడాలి. ఈ గుళికల్ని చల్లడం వల్ల మనకు మూడు రకాల బెనిఫిట్స్ ఉన్నాయన్న. ఇటు పురుగులు నివారిస్తుంది, నారు ఈజీగా రావడానికి భూమిని కుల్లబరుస్తుంది. త్రీ జీ గుళికలు చల్లితే తర్వాత వచ్చే ఉల్లికోడును కూడా నివారించుకోవచ్చు అన్న. ఇక లాస్ట్ the మనకు ఎటువంటి ఖర్చు అనుకుని కొంతమంది ఉప్పును కూడా వాడేస్తున్నారు. ఇది అన్ని భూములకు మంచిది కాదు. ఉప్పు చల్లితే నారు ఈజీగా పీకడానికి వచ్చినప్పటికి కూడా కొన్ని నష్టాలు ఉంటాయి. ఈ ఉప్పును చౌడు భూముల్లో అసలే వాడుకోవద్దన్న, ఇది పిహెచ్ వాల్యూను పెంచుతుంది. ఇక సాధారణ భూములలో ఉప్పే చల్లుకోవాలనుకుంటే అయోడైడ్ ఉప్పు కాకుండా కల్లుప్పును చల్లుకోండి. నేను చెప్పిన వాటిలో ఏ ఒక్క పద్ధతి పాటించినా మన వరి నారు వేరు తెగిపోకుండా ఈజీగా వస్తుంది అన్న.